హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్క చుక్క నెయ్యి, ఆయిల్ కూడా లేకుండా చాలా ఈజీగా జొన్న కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. భలే ఉంటాయండి రుచి, తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా జొన్న పిండితో బెల్లంతో కుడుములు చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈ జొన్న కుడుములు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం తురుము ఉంటే బెల్లం తురుమైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నీళ్లు వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఇలా బెల్లం అంతా వాటర్లో కరిగిపోయి వాటర్ లెవెల్లోకి వచ్చేసిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా తురిమిన ఎండు కొబ్బరి వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి కూడా వేసుకున్నారంటే కుడుములు చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని ఈ మొత్తం బెల్లం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు 2 కప్పుల పొడి ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. అందులో నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను అండ్ ఒక కప్పు పచ్చజొన్న పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 కప్పుల బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. కుడుములు నార్మల్గా చేసుకోవాలి అనుకుంటే, హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఇలా జొన్న పిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు జొన్న పిండి. బియ్యం పిండి మాత్రం పొడి బియ్యం పిండే తీసుకున్నానండి నేను. ఇక ఈ పిండి కూడా ఈ బెల్లం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి వేయగానే స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోండి. ఇలా ఈ పిండంతా వాటర్లో బాగా కలిసి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం పిండి వేయగానే ఆపేసానండి. ఇలా పిండంతా మొత్తం దగ్గరకు అయిపోయి ముద్దలాగా వచ్చేసిన తర్వాత కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇది ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకొని పిండిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుంటూ కుడుముల్ని ఒత్తుకోండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్ర ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్లో అయినా ఎప్పుడూ చేసే పద్ధతిలో కుడుములైనా చేసుకోవచ్చు. లేదా ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న ప్యాటీస్ లాగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను వీటిని ఆవిరి కుడుములు చేసుకుంటాం కదా, ఆ పాత్ర ప్లేట్స్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, ఆ ప్లేట్స్లో పెట్టుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఇలా వన్ బై వన్ చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కుడుముల్ని ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకోండి.
ఆవిరి కుడుము ప్లేట్ అయితే ఇలా ఉంటుంది. ప్లేట్ ఉంటుంది, పైన తడి క్లాత్ ఏదైనా చిన్న క్లాత్ వేసుకొని ఇలా ఆవిరి కుడుము పెట్టుకుంటాం కదా, అదే పద్ధతిలో కుడుములు పెట్టుకోండి. ఇలా క్లాత్ తడిపేసి కుడుముల్ని పైన పెట్టేసి మరలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని పైనుండి క్లోజ్ చేసి ఆవిరి కుడుము పాత్రలో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక స్టవ్ మీద పాత్రలో నీళ్ళైతే పెట్టేసుకున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ని వీడియోలో చూపించిన విధంగా పాత్రలో సెట్ చేసుకొని మూత పెట్టేసి 15 నుండి 20 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చక్కగా కుడుములన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. నేను ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా మనకి చేత్తో పట్టుకుంటే పిండిగా తగలకుండా కాస్త గట్టిగా అయిపోవాలి కుడుము ఉడికినట్లుగా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్స్ని తీసి బయట పెట్టేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఈ కుడుముల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే హెల్దీ అండ్ టేస్టీ జొన్న కుడుములు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది, బలంగా ఉంటారు. అప్పుడప్పుడు ఇలా జొన్న పిండితో కుడుములు చేసి పెట్టారంటే ఇందులో వేసిన కొబ్బరి కూడా మధ్య మధ్యలో తగులుతూ భలే రుచిగా ఉంటాయి. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఈ కుడుముల్లో. చూసారు కదా, కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. లేట్ చేయకుండా మీరు కూడా ఈ కుడుముల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ లోపల ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో చూపిస్తాను చూడండి. చూసారు కదా, ప్రతి కుడుము కూడా చాలా రుచిగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కుడుములు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.